సో ఇలా నీట్గా ఉడికించుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా దగ్గర అవుతుందో చూడండి గాయ్స్. ఇప్పుడు టేస్ట్ అయితే చేస్తున్నాను. నిజంగా నెక్స్ట్ లెవెల్ అసలు, ఎంత బాగుందంటే అంత బాగుంది. హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే నాకు ఇష్టమైన ఫుడ్ ఐటెం అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సో ఇది చాలా మందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను అనమాట, అంతే. సో అలాగే మీరు తమ్ములేని చూస్తే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది. సో చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. సో అదేంటో కాదండో చెప్తున్నాను చూడండి, నేనైతే జున్ను అయితే రెడీ చేస్తున్నాను అనమాట. సో ఎలా చేస్తాను ఏంటి అనేది కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు మనం జున్ను పాలు పోసేసుకుందాం చూడండి. సో వచ్చేసి ఇవి అనమాట జున్ను పాలు, ఓకేనా. ఇవి మా పక్కింటి వాళ్ళ ఇనుము ఈనిందనమాట. సో ఈనిన తర్వాత వచ్చిన జున్ను పాలతో జున్ను అయితే చేస్తున్నాను. సో ఓకేనా. సో ఎలా చేయాలి ఏంటంటే స్కిప్ చేయొద్దు. ఒక బౌల్ పెద్దది తీసుకొని సో దానికి ఇప్పుడు నేను తెచ్చిన గిన్నె పాలు దాంట్లో పోసేస్తున్నాను, ఎందుకంటే ఉడికించుకోవాలి కాబట్టి, ఓకేనా గైస్. సో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే చేస్తాను. సో మనం పొయ్యి అయితే ఆన్ చేసేద్దాం, ఓకేనా. ఆన్ చేసేసి ఈ కడాయి పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. సో ఓకే, మనం ఒక మందం ఉండే కడాయిలో పెట్టేసుకోండి, ఎందుకంటే అడుగు అనేది మాడద్దు. మూత పెట్టేసి సో చూడండి ఫైనల్లీ ఇలా ఉడుకుతుంది. సో ఇలా ఉడికేటప్పుడు ఎనీ టైం కలపెడుతూనే ఉండండి, 1 మినిట్కి ఒకసారి 2 మినిట్స్కి ఒకసారి, ఎందుకంటే అడుగు అయితే అంటుతుందన్నమాట. సో ఇలా కలబెడుతూ ఉంటే అయితే మనకు దగ్గర అవుతుంది అంతా, ఓకేనా. తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, ముందే నేను కామెంట్ సెక్షన్లో తిట్టుకోవద్దండి అందరూ, ఓకేనా. ఇప్పుడు అంతా చూడండి అంత దగ్గరకు అవుతుంది చూడండి, వాటర్ అంతా సైడ్కి వచ్చేస్తుంది. సో అంతే, అంత వాటర్ అంతా ఇమిరిపోతుంది అనమాట. సో ఇమిరిపోయి మన జున్ను అయితే ఇలా అయితే వచ్చేస్తుంది, ఓకేనా గైస్. సో చాలా రోజుల తర్వాత ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతకుముందు తెచ్చుకున్నాను కానీ పాలు మా వాళ్ళే తాగేశారనమాట, అది మ్యాటర్. సో చూడండి వాటర్ ఎంత బాగా పక్క వచ్చేసాయో, ఎంత బాగా పక్క వచ్చేసాయి చూడండి నీట్గా. సో ఇలా అయితే వచ్చేసింది. సో ఎనీ టైం కలబెడుతూనే ఉండండి. ఇప్పుడైతే షుగర్ అయితే వేస్తున్నాను, మీ ఇష్టం, మీకు సరిపడా తీపి ఎంత కావాలంటే అంత అయితే షుగర్ అయితే వేసుకోండి, ఓకేనా. సో చూడండి మాకు సరిపడంత వేసాను అనమాట. ఆ గ్లాస్ పాలకి, ఆ గిన్నె పాలకి, సారీ గిన్నె పాలకి 2 గ్లాసెస్ అయితే చక్కెర అయితే వేసేసాను, ఓకేనా. ఎందుకంటే ఇది దానికి పట్టాలి కాబట్టి నీట్గా షుగరు. సో వేసిన తర్వాత అలానే మీడియం సైజ్ మంట పెట్టేసి ఇలానే కలబెడుతూ ఉండండి. మంట ఎక్కువగానే పెట్టారంటే మాడిపోతుంది, అదనమాట మ్యాటర్, ఓకేనా. సో నేను ఫస్ట్ టైం చేసిన చాలా బాగా అయితే వస్తుంది. సో అవుట్పుట్ ఎలా ఉంటుందో మీరే చెప్పాలి లాస్ట్లో. సో ఫైనలీ చూడండి ఇప్పుడు మనం చక్కెర వేసాం కదా, అదంతా కరిగి తీర్మానంగా దానికైతే పట్టేసింది అనమాట, అదనమాట మ్యాటర్, ఓకేనా. ప్లీజ్ అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ లైక్ చేయండి గైస్, ఓకేనా.
ఫైనలీ ఇంకా ఇదన్నమాట అవుట్పుట్. ఓకేనా, మనం టేస్ట్ విషయానికి అయితే వెళ్ళిపోదాం. చూడండి మా జున్ను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం చేసిన లేటెస్ట్ చేశాను నేను, అట్టుంటుంది మనతోటి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. ఓకేనా, ఎందుకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నానంటే అక్కడ టీవీ సౌండ్స్ అవన్నీ ఉన్నాయి దీన్ని పిచ్చి పిచ్చిగా, అందుకు వద్దని నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. గందరగోళంగా ఉందన్నమాట ఇంట్లో గిన్నెల శబ్దాలు, అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా మూత పెట్టేద్దాం. ఓకేనా, చూడండి, ఎందుకంటే వేడివేడిగా తిన్నామంటే టేస్ట్ అయితే అనిపించింది, కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అయితే అనిపిస్తుంది. సో ఓకే, ఫైనలీ మన జున్ను అయితే రెడీ అయిపోయిందో చూడండి. ఓకేనా, సో ఈ జున్ను ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా, సో నీట్గా కలబెట్టేసుకొని ఇంకా మనం పక్కన బౌల్లోకి అయితే తీసేసుకుందాం జున్నుని. ఓకేనా, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, అసలు నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు తింటే కానీ చెప్పలేనులే టేస్ట్ కూడా. ఇంకా నేను తినలేదన్నమాట, మళ్ళీ మీరు తిని చేస్తున్నారు వీడియో అని అనుకోవచ్చు. సో అలా ఏం లేదు, ఫస్ట్ టైం ఇప్పుడే చేశాను, ఇప్పుడైతే మీ ముందరే టేస్ట్ అయితే చేయబోతున్నాను. ఓకేనా, ఓకేనా గైస్, ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి పొగలు ఎలా వస్తుందో, ఈ టైంలో నోట్లో పెట్టుకుంటే మూతి కాలిపోతుంది. సో ఓకే, ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేసేద్దాం. టేస్ట్ చేయబోతున్నాను, కొంచెం భయంగా ఉంది, మరి నేనే కాబట్టి చేసింది, ఎట్టొస్తుందో ఏమో అని. ఓకేనా గైస్, నిజంగా భయం వేస్తుందని చెప్తున్నాను అనమాట. ఓకే ఓకే, చాలా అంటే చాలా బాగుంది, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేనే ఇంత బాగా చేసిందని. సో తీపు అందుకు కరెక్ట్గా సరిపోయింది, షుగర్ అందుకు. సో నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జున్ను లాగా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, మన ఇన్స్టా ఐడి ఇంకా ఫాలో కాకపోతే స్క్రీన్ పైన వెళ్ళే డార్లింగ్ జమాల్ ఐడిని ఫాలో చేయండి ఇన్స్టాలో. ఓకేనా గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you there. Thank you for watching. Bye.